Welcome back to Mee T V. నేను మీ స్వాతి.
రోలుగుంట ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో సీఎం చంద్రబాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి పాలాభిషేకం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం రోలుగుంటలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం విజయవంతంగా నిర్వహించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి ఫోటోలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఆటో డ్రైవర్లకు వారి కుటుంబాలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ నాలుగు నుంచి ఆటో డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేయనుంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతా ఈ రోజు నిర్వహించడం జరిగిందని, రాష్ట్రమంతా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల ఎనభై మంది లబ్ధిదారులు, దానిలో భాగంగా అనకాపల్లి జిల్లాకు సుమారు పదమూడు వేల లబ్ధిదారులకు మరియు రోలుగుంట మండలంలోని సుమారు నాలుగు వందల తొంభై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు మరియు క్యాబ్ డ్రైవర్ల ఖాతాల్లో డెబ్బై నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు ప్రభుత్వం ఈ నిధులను జమ చేయడం జరుగుతుందని తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు పంచాడ చంద్ర తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇచ్చిన ప్రతి హామీను ఖచ్చితంగా నెరవేరుస్తుందని, పేద ప్రజలకు అండగా నిలుస్తుందని రోలుగుంట ఎంపీటీసీ సుర్ల రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Nageswararao, S I G Ramakrishna, cooperative society president Babulu, Tedepa party మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, వివిధ గ్రామాల నాయకులు, ఆటో మరియు క్యాబ్ డ్రైవర్లు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఆటో డ్రైవర్లతో అందరితో, అదేవిధంగా మోటార్ క్యాబ్స్, మన మ్యాక్సీ క్యాబ్స్ వాళ్ళతో కలిపి మనందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఒక ఊరేగింపుగా ఈరోజు ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేసి ప్రతి కుటుంబానికి కూడా మరి ఇచ్చిన మాట కంటే అదనంగా, అంటే ఇచ్చిన మాట సూపర్ సిక్స్లో అమలు చేస్తూ ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ అమలు చేస్తూ మరి అదనంగా సంక్షేమాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులున్నా రాష్ట్రం ఈరోజు గత ప్రభుత్వంలో పదివేలు ఇస్తున్నారు అని చెప్పేసి అంటే మరి దానికి ఇంకా ఐదు వేలు కలిపి అదనంగా ఇంకా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల ఎనభై మందికి ఈరోజు ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన అనకాపల్లి జిల్లాలోనే సుమారుగా ఇరవై మూడు వేల సారీ పదమూడు వేల ఏడు వందల యాభై మూడు మందికి మన అనకాపల్లి జిల్లాలో ఒక్క ఏ నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్క అనకాపల్లి జిల్లాలోనే ఈ కూటమి ప్రభుత్వం ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు అరవై రెండు లక్షల రూపాయలు ఒక్క అనకాపల్లి జిల్లాకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలో మరి పెద్దలు మన సోదరి ఇక్కడ అనకా మన పాయకరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అనిత గారు, మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు మరి వారి చదువుతో ఈ నియోజకవర్గంలో కూడా కోటవురట్ల నుంచి మూడు వందల డెబ్బై రెండు మంది లబ్ధిదారులు, నక్కపల్లి నుంచి ఐదు వందల డెబ్బై ఐదు మంది, పాయకరావుపేట నుంచి నాలుగు వందల ఏడు, ఎస్ఐవారి నుంచి ఐదు వందల ఎనభై ఐదు, అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకి ఈరోజు మన పాయకరావుపేటలో మన అనిత గారి ఆధ్వర్యంలో మరి ఇంతమందికి మన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మందికి రెండు కోట్ల తొంభై లక్షల యాభై వేల రూపాయలు మన ఆటో డ్రైవర్లు అందరికి కూడా ఈరోజు లబ్ధి పొందడం జరుగుతుంది.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.